karimnagarలోని కట్టారాంపూర్లో పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ వెన్నెల స్లమ్ సమైక్య, పౌర్ణమి స్లమ్ సమైక్య మహిళా సంఘాల ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు.
పదకొండవ డివిజన్ మీసేవ కార్యాలయంలో జరిగిన సమావేశానికి ముఖ్య అతిథిగా డివిజన్ కార్పొరేటర్ ఆకుల నర్మదా నరసన్న హాజరయ్యారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన లావాదేవీల గురించి సమూలంగా చర్చించారు. అనంతరం కార్పొరేటర్ ఆకుల నర్మదా నరసన్న చేతుల మీదుగా మహిళలకు పూల మొక్కలను పంపిణీ చేశారు. గత నాలుగు సంవత్సరాలుగా ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి స్కీముల డబ్బులను పొదుపు చేసుకుని లాభాల బాటలో సంఘాలను నడుపుకోవాలని కార్పొరేటర్ ఆకుల నర్మదా నరసన్న అన్నారు. అలాగే ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీఈఓ దీప, అర్పీలు పుష్పలత, మంజుల, పౌర్ణమి, స్లమ్ సమైక్య అధ్యక్షురాలు శానగొండ జ్యోతి, కార్యదర్శి గుడిపెల్లి స్వప్న, కోశాధికారి కోల సరిత, వెన్నెల స్లమ్ సమైక్య అధ్యక్షురాలు దామభారతి, కార్యదర్శి కర్ణాల దేవలక్ష్మి, కోశాధికారి కుంభం నాగజ్యోతి మహిళలు పాల్గొన్నారు.